జిల్లాలపై జనసేన పార్టీ ప్రత్యేక ఫోకస్ పెట్టింది. దీంట్లో భాగంగానే రేపు 28వ తేదీన ఉమ్మడి వేదిక ద్వారా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రజల్లోకి వెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారు. అసలు జనసేన పార్టీ గోదావరి జిల్లాలపై ఎటువంటి ఫోకస్ వెళ్తుందో ఇక్కడ నాయకులు అంటున్నారు. సార్, ప్రధానంగా ఉమ్మడి గోదావరి జిల్లాలనే టార్గెట్ చేసుకున్నారు. ఎందుకని ఇక్కడ వేదిక పెట్టారు? ఈ వేదిక ద్వారా ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఉమ్మడి గోదావరి అనేది కాదు, ఇంతకుముందు రాజమండ్రి కేంద్రంగా అక్కడ మరి తెలుగుదేశం నిర్వర్తించింది. ఇక్కడ పశ్చిమ గోదావరిలో మన తాడేపల్లిగూడెం బేస్ చేసుకుని జనసేన చేయాలనే ఉద్దేశంతో మా ఆదినాయకులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇది సభ అనే కంటే ఏదో బల ప్రదర్శన చెయ్యాలో చెందాలనేది మా జనసేనకు అక్కర్లేదు. కానీ ఉభయలం కలిసి ఇది విజయోత్సవ సభగా, అంటే మా దృష్టిలో అయితే ఈ గవర్నమెంట్ వెళ్ళిపోయినట్టే లెక్క, ఇది విజయోత్సవ సభగానే మేము ఏర్పాటు చేస్తున్నాం. ఇది ఖచ్చితంగా ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళికతో, నిబద్ధతతో ఈ యొక్క సభని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఉమ్మడి వేదిక ద్వారా గోదావరి ప్రజల్ని మీరు ఏం అడగబోతున్నారు?
మీరందరూ కూడా సంఘటితంగా ఈ వైసీపీ ప్రభుత్వాన్ని పారదోలాలి, ఈ ఆంధ్ర ప్రజల్ని కాపాడుకోవాలి. కాబట్టి మనందరం కూడా సంఘటితంగా అతన్ని బయటికి పంపించేటటువంటి విధానానికి ఆలోచన చేయడానికి మన యొక్క శక్తిని మేమంతా ఒకటి, నువ్వు వెళ్ళడం తథ్యం అనేది నిరూపించడానికి ఈ 6 లక్షలతోటి కూడా మేము ఈ సభను ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. అదే రోజు అతను వెళ్ళిపోవడానికి కూడా నిర్ణయం తీసుకుంటాడనేది మా కోరిక.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాల ద్వారా గతంలో కంటే ఇప్పుడు నేను చాలా బలోపేతమయ్యాము, ఏ పార్టీ కూడా మమ్మల్ని ఎదిరించే పరిస్థితులు లేదు. మీరేమో ఖచ్చితంగా గెలుస్తారు అంటే మీ దగ్గర ఉన్న ఎజెండా ఏంటి?
అప్పు చేసి పప్పు కూడా ఎవరు పెట్టుకున్నారు? అప్పు చేసి నిన్న ఏమన్నా ఆ పథకాలే ఈ పథకాలే అని చెప్పి నొక్కి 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 ఎవరికి నొక్కుతున్నావు నువ్వు? ఏ రోడ్డు కొద్దిగా వెళ్తుంది, ఎవరికి వెళ్తున్నాయో తెలియట్లా. వెళ్ళిపోయినా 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 అంటున్నావు, నాకు రాలేదని అందరూ అంటున్నారు. అలాగే నీకు నచ్చినటువంటి వాళ్ళకి కొంతమంది పథకాలు ఇచ్చుకుంటున్నావు తప్ప మరి అందరికీ అందింది అనేది ఎక్కడా లేదు. ఆ లొంకన పెట్టి ఆఫ్టర్ ఆల్ మా దేవుడైనటువంటి అంబేద్కర్ విగ్రహం పెట్టి హైదరాబాద్లో ఒక 150 కోట్లు అయితే ఇక్కడ 404 కోట్లు పెట్టావు. దాంట్లో అయింది ఎంత అయిందో అందరికీ తెలిసిందే. 260 కోట్లు దేవుడి పేరు చెప్పి కూడా మా దేవుడి పేరు చెప్పి కూడా తినేశారు. అది ఎవరికి తెలియదు. అలా పథకాలు ఇచ్చేస్తా ఉంటే ఎవరు నమ్ముతారు? మా సప్లై నిధులన్నీ మరి గాది కింద పంది కుక్కుల తిన్నావు, ఇదంతా కూడా తెలుసు. అందుకునే నీకు పరిపాలనా యోగం లేదు. అందుకే వెళ్ళిపోవడం కోసమే ఈ యొక్క నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది.
ప్రస్తుతం అంటే అంబేద్కర్ పేరు కూడా పెద్ద ఎత్తున అవినీతి చేయడం జరిగింది. దళితులను పూర్తిగా మోసం చేసిన ప్రభుత్వానికి దళితులు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. రానున్న రోజుల్లో why not 75 కాదు కదా, కనీసం ఏమైనా పోటీ ఇచ్చే పరిస్థితి కూడా వైసీపీకి ఉంటుందని ఇక్కడ నాయకులు చెప్తున్నారు.